Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 207వ పాఠం నేర్చుకుందాము. ఈ 207వ పాఠం పేరు పునరుత్థానమైన యేసయ్య పెంతెకోస్తుకు ముందు యేసయ్యను వందల మంది చూశారనమాట. ఈ పాఠం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పాఠంలో మనం చెప్పుకోబోయే విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 28వ అధ్యాయము, లూకా సువార్త 24వ అధ్యాయము, అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. మీరు మీ యొక్క బైబిల్ని తెరిచి నేను చెప్పిన రెఫరెన్స్ల ఆధారంగా బైబిల్ చదవండి. ఈ పాఠాన్ని వింటూ చదవండి. అనేక విషయాలు మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఈ పాఠంలో 3 విషయాలు మనం చూస్తాం. మొదటి విషయం, యేసయ్య చాలామందికి కనిపించాడు. రెండో విషయం, ఆయన పరలోకానికి వెళ్ళాడు. మూడవ విషయం, 120 మంది శిష్యులపై పవిత్ర శక్తిని కుమ్మరించాడు. ఇప్పుడు పాఠంలోనికి వెళ్దాం. యేసయ్య పునరుత్థానమైన తర్వాత తాను చెప్పినట్టే తన 11 మంది అపోస్తులుల్ని గలిలయలో ఒక కొండ దగ్గర కలిశాడు. వాళ్లతో పాటు దాదాపు 500 మంది ఇతర శిష్యులు కూడా ఉన్నారు. వాళ్లలో కొంతమందికి యేసయ్య నిజంగా లేచాడా అనే సందేహం ఉంది. కానీ యేసు ఇప్పుడు చెప్పబోయే మాటల్ని బట్టి ఆయన నిజంగానే తిరిగి లేచాడని వాళ్ళలో ప్రతి ఒక్కరికి నమ్మకం కుదురుతుంది. దేవుడు తనకు పరలోకంలో భూమి మీద పూర్తి అధికారం ఇచ్చాడని యేసయ్య చెప్పాడు. యేసయ్య ఇలా అన్నాడు, కాబట్టి మీరు వెళ్ళి అన్ని దేశాల ప్రజల్ని నా శిష్యులు చేయండి. తండ్రి పేరున, కుమారుడి పేరున, పవిత్ర శక్తి పేరున వాళ్లకు బాప్తీసం ఇవ్వండి. నేను మీకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ పాటించడం వాళ్లకు నేర్పించండి అని యేసయ్య ఆ శిష్యులకు చెప్పారు. అవును, యేసయ్య తిరిగి బ్రతకడమే కాదు, ప్రకటన పని విషయంలో ఇంకా ఆసక్తి చూపిస్తూనే ఉన్నాడు.
యేసయ్య అనుచరులకు అంటే పురుషులకు, స్త్రీలకు, పిల్లలకు అందరికీ ఒకే పని అప్పగించబడింది. అదేంటంటే శిష్యుల్ని చేయడం. వాళ్ళ ప్రకటనా పనిని, బోధనా పనిని ఆపాలని వ్యతిరేకులు ప్రయత్నించవచ్చు. అయినా యేసయ్య వాళ్లకు ఈ అభయం ఇచ్చాడు. పరలోకంలో భూమి మీద నాకు పూర్తి అధికారం ఇవ్వబడింది. యేసయ్య అనుచరులు ఆ మాటల నుండి ఎలా ప్రోత్సాహం పొందవచ్చు? ఆయన ఇలా చెప్పాడు, ఇదిగో ఈ వ్యవస్థ ముగింపు వరకు నేను ఎప్పుడూ మీతో ఉంటాను. అయితే మంచి వార్త ప్రకటించే వాళ్ళందరూ అద్భుతాలు చేసే శక్తిని పొందుతారని యేసు చెప్పలేదు. కానీ వాళ్లకు పవిత్ర శక్తి సహాయం ఉంటుందని ఆయన చెప్పాడు. మొత్తం మీద యేసు పునరుత్థానం అయ్యాక తన శిష్యులకు 40 రోజుల పాటు కనిపించాడు. వాళ్ళు ఆయన్ని గుర్తుపట్టకపోయినా తాను బ్రతికి ఉన్నానని ఒప్పింపజేసి ఎన్నో రుజువుల్ని వాళ్లకు చూపించాడు. అంతేకాదు, వాళ్లకు దేవుని రాజ్యం గురించి బోధించాడు. అపోస్తులు ఇంకా గలిలయలోనే ఉండగానే యేసయ్య వాళ్లను తిరిగి యెరూషలేముకు వెళ్ళమన్నాడు. ఆయన వాళ్లను యెరూషలేములో కలుసుకుని ఇలా చెప్పాడు, మీరు యెరూషలేమును విడిచి వెళ్ళకండి. తండ్రి వాగ్దానం నెరవేరే వరకు ఎదురు చూస్తూ ఉండండి. ఆ వాగ్దానం గురించి మీరు నా దగ్గర విన్నారు. యోహాను నీళ్లతో బాప్తిస్మం ఇచ్చాడు. అయితే కొన్ని రోజుల్లో మీరు పవిత్ర శక్తితో బాప్తిస్మం పొందుతారు. తరువాత యేసయ్య మళ్ళీ తన అపోస్తుల్ని కలిశాడు. ఆయన వాళ్లను ఒలీవల కొండ మీద తూర్పున ఉన్న బేతనియా వరకు తీసుకెళ్లాడు. తాను వెళ్ళిపోవలసి ఉందని యేసు ఎన్నిసార్లు చెప్పినా ఆయన రాజ్యం భూమి మీదే ఉంటుందని వాళ్ళు ఇంకా అనుకుంటున్నారు. అపోస్తులు యేసుని ఇలా అడిగారు, ప్రభువా, ఇప్పుడు ఇశ్రాయేలుకు రాజ్యాన్ని మళ్ళీ ఇస్తావా? దానికి ఆయన, సమయాల్ని కాలాల్ని తండ్రి తన అధికారం కింద ఉంచుకున్నాడు, వాటిని మీరు తెలుసుకోవలసిన అవసరం లేదు అన్నాడు. వాళ్ళు చేయాల్సిన పనిని మళ్ళీ నొక్కి చెప్తూ యేసు ఇలా అన్నాడు, పవిత్ర శక్తి మీ మీదకి వచ్చినప్పుడు మీరు బలం పొందుతారు. అప్పుడు యెరూషలేములో, యూదాయ అంతటిలో, సమరయలో, భూమంతటా మీరు నా గురించి సాక్ష్యమిస్తారు.
అపోస్తులు పునరుత్థానమైన యేసుతో ఒలీవల కొండ మీద ఉన్నారు. అప్పుడు యేసు పరలోకానికి వెళ్తుండడం వాళ్ళు చూశారు. తరువాత ఒక మేఘం ఆయన్ని కమ్ముకోవడంతో వాళ్ళు ఇక చూడలేకపోయారు. యేసు పునరుత్థానం అయ్యాక తన శిష్యులకు కనిపించడం కోసం మానవ శరీరాలు ధరించాడు. కానీ ఇప్పుడు తాను ధరించిన మానవ శరీరాన్ని విడిచి ఆత్మ ప్రాణిగా పరలోకానికి వెళుతున్నాడు. నమ్మకమైన అపోస్తులు ఆకాశంలోకి అలాగే చూస్తుండగా తెల్లని వస్త్రాలు వేసుకున్న ఇద్దరు మనుషులు వాళ్ళ పక్కన నిలబడ్డారు. వాళ్ళు దేవదూతలు. వాళ్ళు ఇలా అన్నారు, గలిలయ మనుషులారా, మీరెందుకు ఆకాశంలోకి చూస్తూ ఉన్నారు? మీ దగ్గర నుండి ఆకాశంలోకి ఎత్తబడిన ఈ యేసే ఏ విధంగా ఆకాశంలోకి వెళ్ళడం మీరు చూశారో అదే విధంగా వస్తాడు. యేసు పరలోకానికి వెళ్తున్నప్పుడు ఆర్భాటంతో అందరికీ కనిపించేలా వెళ్ళలేదు. ఆయన వెళ్ళడాన్ని కేవలం ఆయన నమ్మకమైన అనుచరులు మాత్రమే చూశారు. అదేవిధంగా ఆయన రాజ్యాధికారంతో వచ్చినప్పుడు ఆయన నమ్మకమైన అనుచరులు మాత్రమే ఆ విషయాన్ని గ్రహిస్తారు. అపోస్తులు యెరూషలేముకు తిరిగి వెళ్ళిపోయారు. తర్వాతి రోజుల్లో వాళ్ళు మిగతా శిష్యులు కలిసి సమకూడుతూ ఉన్నారు. తర్వాత రోజుల్లో వాళ్ళు మిగతా శిష్యులు కలిసి సమకూడుతూ ఉన్నారు. ఆ శిష్యుల్లో యేసు తమ్ముళ్ళు, ఆయన తల్లి మరియ కూడా ఉన్నారు. వాళ్ళంతా పట్టుదలగా ప్రార్థిస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రార్థించిన ఒక అంశం ఇస్కరియోతు యూదాకు బదులు 12వ అపోస్తులుగా ఏ శిష్యుణ్ణి ఎంపిక చేయాలన్నదే. యేసయ్య చేసిన వాటిని, ఆయన పునరుత్థానాన్ని కళ్ళారా చూసిన వ్యక్తినే ఎంపిక చేయాలని వాళ్ళు కోరుకున్నారు. ఆ విషయంలో దేవుని నిర్ణయం ఏంటో తెలుసుకోవడానికి వాళ్ళు చీట్లు వేశారు. చీట్లు వేసినట్లుగా బైబిల్లో నమోదైన చివరి సంఘటన ఇదే. వాళ్ళు మత్తీయాను ఎంపిక చేసి అతన్ను 11 మంది అపోస్తులతో పాటు లెక్కించారు. అతను బహుశా యేసు పంపిన 70 మంది శిష్యుల్లో ఒకడై ఉండవచ్చు. యేసు పరలోకానికి వెళ్ళిపోయిన 10 రోజుల తర్వాత క్రీస్తు శకం 33వ పెంతెకోస్తు పండుగ వచ్చింది. అప్పుడు దాదాపు 120 మంది శిష్యులు యెరూషలేములో ఒక మేడగదిలో సమావేశమయ్యారు.
ఉన్నట్టుండి గాలి వేగంగా వీస్తున్న లాంటి శబ్దం ఆ ఇల్లంతా నిండిపోయింది. అగ్నిలాంటి నాలుకలు కనిపించి అక్కడున్న ఒక్కొక్కరి మీద వాలాయి. అప్పుడు శిష్యులందరూ వేరువేరు భాషల్లో మాట్లాడడం మొదలుపెట్టారు. పవిత్ర శక్తిని కుమ్మరిస్తానని యేసు చెప్పిన మాట నిజమైంది. దేవునికి స్తోత్రం. విన్నారు కదండి. ఈ పాట విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. విన్నారు కదా, పునరుత్థానుడుగా మూడో రోజున లేచిన యేసయ్య అనేక మంది వందల మందికి ఆయన కనిపించారు. ఆయన మరలా పరలోకానికి వెళ్ళిపోయారు. పరలోకానికి వెళుతున్నప్పుడు మరి అందరూ యేసయ్యను చూడలేదు. ఎవరైతే నమ్మకమైన యేసయ్యకు నమ్మకమైన బిడ్డలుగా ఎవరైతే ఉన్నారో వాళ్లే యేసయ్యను చూడగలిగారు. అలాగే మరలా యేసయ్య ఎలా అయితే పరలోకానికి వెళ్ళారో అలాగే మరలా తిరిగి వస్తారు. ఆ తిరిగి వచ్చినప్పుడు అందరూ యేసయ్యను చూడలేరు. కానీ ఎవరైతే ఆయనకు నమ్మకంగా ఉంటారో ఈ దినాల్లో, ఎవరైతే యేసయ్యందు విశ్వాసం ఉంచి యేసయ్య మార్గంలో నడుచుకుంటారో వాళ్లే యేసయ్యను మరలా చూడగలుగుతారు. మరి అలా మీరు కూడా చూడాలని అనుకుంటున్నారా? యేసయ్య రాకడను మీరు చూడాలనుకుంటున్నారా? యేసయ్య రెండవ రాకడ వచ్చినప్పుడు మీరు కూడా ఎత్తబడే గుంపులో ఉండాలనుకుంటున్నారా? పెండ్లి కుమార్తె వధువు సంఘంలో మీరు కూడా ఉండాలనుకుంటున్నారా? అలా ఉండాలి అంటే యేసయ్యందు విశ్వాసం ఉంచండి. నమ్మకమైన శిష్యుల వలె ఉండండి. యేసయ్యను వెంబడించి నడుచుకోండి. యేసయ్య మార్గంలో నడుచుకోండి. తప్పకుండా యేసయ్య రాకడలో యేసయ్యను మనం చూస్తాము. అట్టి కృప, అట్టి ధన్యత ఈ పాఠం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. God bless you.